Good morning everyone, welcome to Vardhan Tricks in Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో పండగల ఉత్సవాల గురించి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుపోతున్నాము. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగే క్వశ్చన్ ఖచ్చితంగా అయితే వస్తుంది. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి దుర్గా పూజ ఏ రాష్ట్రంలో ప్రధాన పండగగా జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పశ్చిమ బెంగాల్. ఓనం పండగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కేరళ. ఏ రాష్ట్రంలోనైనా నైసీ తెగ జరుపుకునే లాంగ్టే పండగ ఏమిటి? అరుణాచల్ ప్రదేశ్. హేమిస్ పండగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? లడక్. ఛత్ పూజ ప్రధానంగా ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? బీహార్. ఈ క్రింది ఏ రాష్ట్రంలో హరేలా పండుగను జరుపుకుంటారు? ఉత్తరాఖండ్. హార్న్బిల్ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? నాగాలాండ్. జగన్నాథ రథయాత్ర ఉత్సవం ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఒడిస్సా. నాగోబా జాతర ఉత్సవం ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? తెలంగాణ. బంచు పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? సిక్కిం. గంగౌర్ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? రాజస్థాన్. నుకాయ్ ఫెస్టివల్ ప్రధానంగా ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఒడిస్సా. ఉగాది పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక పైవన్నీ. అంబుబాచి పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? అస్సాం. సంగై మహోత్సవ్ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు?
మణిపూర్. కటిబీహు పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? అస్సాం. వంగలా మహోత్సవం ఏ రాష్ట్రానికి చెందిన ప్రధాన పండుగ? మేఘాలయ. దక్షిణ భారతదేశంలో సూర్య భగవానుడి ఆరాధనతో సంబంధం ఉన్న పండగ ఏది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పొంగల్. ఇక్కడ చూడండి, దక్షిణ భారతదేశంలో సూర్య భగవానుడి ఆరాధనతో సంబంధం ఉన్న పండగ ఏంటంటే పొంగల్. మకర సంక్రాంతి కూడా సూర్య భగవానుని ఆరాధించే పండుగే. అయితే అది ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. మెయిన్గా ఈ పొంగల్ పండుగ ఎక్కడ జరుపుకుంటారు అంటే తమిళనాడులో జరుపుకుంటారు. సో మన దగ్గర సో మన దగ్గర జరుపుకునేది మకర సంక్రాంతి. దక్షిణ భారతదేశంలో అయితే పొంగల్ పండుగనే జరుపుకుంటారు. మన దగ్గర జరుపుకునేది ఉత్తర భారత్. ఇక్కడ దక్షిణ భారతదేశంలో సూర్య భగవానుడి ఆరాధనతో సంబంధం ఉన్న పండగ అంటే పొంగలేనండి. అయితే ఉత్తర భారతదేశంలో ఇది ఎక్కువగా ప్రాచుర్యం ఉన్నది ఏంటిది అంటే సూర్య భగవానుడితో ఆరాధించే పండగ అయితే మకర సంక్రాంతి కూడా సూర్య భగవానుడి, అది ఉత్తర భారతదేశంలో. నెక్స్ట్ క్వశ్చన్, పంజాబ్లో పంటకాలం ప్రారంభమైన పండగ ఏమిటి? హిందూ పురాణంలో చెడుపై మంచి సాధించిన విజయాన్ని జరుపుకునే పండగ ఏది? దసరా. సరుహల్ పండగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? జార్ఖండ్. గురునానక్ జన్మదినాన్ని పురస్కరించుకొని సిక్కులు ఏ పండగ జరుపుకుంటారు? గురు పూర్ణిమ. చచిన్ చైర్ పండగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? అరుణాచల్ ప్రదేశ్. ఆదిపురం పండగ ఏ రాష్ట్రానికి చెందిన ప్రధాన పండుగ? ఆదిపురం పండగ ఏ రాష్ట్రానికి చెందిన ప్రధాన పండగ? Tamil Nadu. Thank you friends. Video నచ్చినట్లయితే please like and share, subscribe.